సూర్యాపేట జిల్లా కేంద్రంలో జాతీయ యువజన దినోత్సవంలో భాగంగా Drug Free India అవగాహన ర్యాలీ జరిగింది. స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా యువత డ్రగ్స్ బారిన పడకుండా ర్యాలీ నిర్వహించామని కలెక్టర్ తేజస్ నంద్ లాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో principal session judge Lakshmi Sharada, SP K Narasimha పాల్గొన్నారు.
మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, ఏదైనా నిషేధిత పదార్థాలను వినియోగించనని, ఇతరులను కూడా ప్రోత్సహించనని గౌరవపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఆరోగ్యకరమైన బాధ్యతను మత్తు పదార్థాల దుష్ప్రభావాల గురించి నా కుటుంబ సభ్యులకు, నా
National Legal Service Authority guidelines మేరకు, ఆదేశాల మేరకు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ పరంగా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు, అదేవిధంగా డిఎల్ఎస్ఏ టీం, అదేవిధంగా జిల్లా యంత్రాంగ ఎస్పీ గారు, వాళ్ళందరూ సమన్వయంతో సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా డ్రగ్ రహిత సూర్యాపేట నిర్మించడానికి, అదేవిధంగా వాటికి సంబంధించి అవగాహన కల్పించడానికి, అదేవిధంగా డిఎల్ఎస్ఏ తరఫున లాంచ్ చేస్తున్న ఈ డాన్ ప్రోగ్రామ్, DAWN don, దానికి సంబంధించి ఈరోజు ఈ ర్యాలీ కమ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా ప్రత్యేకంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, డ్రగ్స్ వాడడంతో ఏమేం నష్టాలు ఉన్నాయి అందరికీ తెలుసు, కానీ ఇంకా మనం కొన్ని సందర్భాల్లో ఆ విషయాలు తెలుసుకుంటున్నాము, జరుగుతుంది అని. దానివల్ల యూత్ భవిష్యత్తు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, సమాజం కానీ తప్పుదారి పాడు అయ్యే ఆస్కారం ఉన్నది. అది కాకుండా ఈ నేషనల్ యూత్ డే సందర్భంగా ప్రత్యేకంగా మనం అందరికీ మోటివేట్ చేస్తూ మన మంచి పిల్లలకి మంచి భవిష్యత్తు దారి చూపించడానికి, వాళ్ళకి మోటివేట్ చేయడానికి, అదేవిధంగా డ్రగ్ రహిత, అదేవిధంగా ఒక బలమైన సమాజం నిర్మించడానికి అందరు కలిసి కృషి చేయాలని మీ ద్వారా అందరికి కోరుతా ఉన్నాం. Thank you.
జిల్లా వ్యాప్తంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం ఉమ్మడిగా సూర్యాపేట జిల్లా నుండి డ్రగ్ని ప్రారదోరాలనేటువంటి ఉద్దేశంతో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా District Legal Services Authority National Youth Day observation డేని పురస్కరించుకొని జిల్లాలో పెద్ద ఎత్తున వేల సంఖ్యలో విద్యార్థుల సమక్షంలో ఈ డ్రగ్ ఎరాడికేషన్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికి వేల సంఖ్యలో విద్యార్థులు హాజరైనారు. ఒకటి, విద్యార్థులు నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి ఈ యువత డ్రగ్స్ బారిన పడకుండా, అదేవిధంగా డ్రగ్స్ బారిన పడినటువంటి సమాజాన్ని మళ్ళీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి ఈ యొక్క అవేర్నెస్ గొప్పగా తోడ్పడుతుందనేటువంటిది భావించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా డ్రగ్స్ అక్రమ రవాణా కానీ, డ్రగ్స్ వినియోగం కానీ, డ్రగ్స్ పెడ్లింగ్ కానీ, డ్రగ్స్ అమ్మకం కానీ ఇలాంటివి ఉంటే పోలీస్ దృష్టికి, టోల్ ఫ్రీ నెంబర్ దృష్టికి, 100 దృష్టికి తీసుకురావాలని విన్నవించడం జరిగింది. చాలా మీడియా మిత్రులు, అదేవిధంగా బార్ అసోసియేషన్ అందరూ, జిల్లా స్థాయి అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు.
ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మన పోలీస్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ఆ తర్వాత judiciary, National Legal Services Authority వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రోగ్రాము అందరము కూడా ఇందులో పాల్గొని భవిష్యత్తు పాడు చేసుకుంటున్న మన యువతరానికి ఈ డ్రగ్ ఫ్రీ అన్నది అంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అన్నది ఎలా ఉండాలి, ఈ బలహీనతల నుంచి ఎలా కాపాడుకోవాలి అని చెప్పడం కోసం అని చెప్పేసి అని అన్ని రంగాల వారు ఇక్కడ మేము ఉన్నాము వారికి అని భరోసా తెలియజేయడం కోసము, అలాగే ఈ డ్రగ్స్ అన్నవి ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నాయి అన్న విషయం గురించి వారికి అవగాహన కల్పించడం కోసమని ఈ రోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా డాన్ స్కీమ్ అన్నది నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఇంట్రడ్యూస్ చేశారు, drug awareness and welfare scheme అన్నది. దానిలో ఎవరన్నా యువత ఈ రకంగా బలహీనతకి లోబడి ఎవరన్నా డ్రగ్ మత్తు పదార్థాల వ్యసనానికి బానిస అయితే గనక వారిని రీహాబిలిటేట్ చేయడం కోసము, మళ్ళా వారు ఈ సమాజంలో గౌరవంగా బతకడానికి ఏ రకమైన అవకాశాలు ఉన్నాయి అని అన్నది వారికి ఇవ్వడం కోసం అని చెప్పేసి అని మేము అన్ని వర్గాల వారి దగ్గర నుంచి కోఆపరేషన్ తీసుకుంటూ ఈ న్యాయ సేవాధికార సంస్థ దగ్గర నుంచి మేము ఈ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేయడం కోసమనే ఈ రోజు ఈ ర్యాలీ, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నది కండక్ట్ చేయడం జరిగింది. అందరూ ఇందులో పాల్గొని ఇంత చక్కగా వారు అవగాహన చేసుకొని అటెంటివ్గా ఇందులో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు.